Hello everyone, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నానండి అన్నీ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉండే Fabrics కలెక్షన్స్. మీరు కావాలి అనుకుంటే సింగిల్ మీటర్ కూడా తీసుకోవచ్చండి. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న అన్ని రకాల Fabrics అవైలబుల్గా ఉన్నాయండి. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్ మనం చూస్తున్నాము Printed Fabrics వారి ద్వారా. సో వీళ్ళకి వచ్చేసి బొటిక్ కూడా ఉంది అండ్ వీళ్ళ దగ్గర అన్ని రకాల Fabrics కలెక్షన్స్ ఉంటాయి. seller name Priyank గారు, తను వచ్చేసి హైదరాబాద్ వనస్థలిపురం నుంచి అండి. ఈ వీడియోలో ఎస్పెషల్లీ మీకు జార్జెట్, షిఫాను, అలాగే మీకు మంచి మంచి Fabrics కలెక్షన్స్ ఉన్నాయండి. నెట్టెడ్ అయితే మీకు జస్ట్ థర్టీ ఫైవ్ రూపీస్లోనే ఉన్నాయి. అండ్ చూద్దాము కలెక్షన్స్ అన్నీ. సో ఇప్పుడు చూస్తున్నది జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఉన్న డిఫరెంట్ వెరైటీస్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్లో మనకి ఇవన్నీ కూడా హండ్రెడ్ రూపీస్ అనేది చిన్న పన్నాకి, పెద్ద పన్నా కూడా ఉంటుందండి. పెద్ద పన్నా Fabrics అయితే మనకి వన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది, ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది చిన్న పన్నాకి పెద్ద పన్నాకి. శారీస్గా యూజ్ చేసుకోవడానికి, లేదంటే ఏదైనా చిన్న చిన్న పిల్లలకి డ్రెస్సెస్ కుట్టడానికి, ఇంకా అదర్ కలెక్షన్స్ చేయడానికి మనకి చిన్న పన్నా సరిపోతుంది. లేదు పెద్ద హెవీ Lehangas తీసుకోవాలి, మంచి గేరా స్టైల్లో స్టిచ్ చేయాలి అనుకున్న వాళ్ళు మీరు హ్యాపీగా కొంచెం ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అయినా పెద్ద పన్నాకి వెళ్తే మనకి బాగా ఫ్లేర్ అనేది బాగా వస్తుంది, స్టిచ్చింగ్ కూడా ఈజీగా అయిపోతుందండి. బ్యూటిఫుల్ వెరైటీస్ ఉన్నాయి. వీటన్నిటికీ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. అంటే మీరు చూస్ చేసుకున్న ఫ్యాబ్రిక్కి షెడ్యూల్డ్ వీడియో కాల్స్ ఉంటాయి. సో జార్జెట్లో ఇందాక చూసిన బటర్ఫ్లై డిజైన్ బాగా బాగా హిట్ ఐటమ్ అండి. శారీస్గా చేసుకోవచ్చు, మనం డ్రెస్సెస్ చేసుకోవచ్చు, Lehangas చేసుకోవచ్చు, కిడ్స్ కలెక్షన్ చేయొచ్చు. క్రియేటివిటీ ఉండాలి కానీ మనకి తక్కువ రేట్లో ఫ్యాబ్రిక్ దొరుకుతుంది కాబట్టి హ్యాపీగా నచ్చిన డిజైన్స్ని క్రియేట్ చేసుకోవచ్చు. సో మనకి చిన్న పన్నా అనేది ఫార్టీ టూ ఇంచెస్ వస్తుంది. అదే మనకి పెద్ద పన్నా అంటే ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందని చెప్పా కదా, ఫిఫ్టీ టూ ఇంచెస్ వస్తుందండి. వాటితో రఫుల్ శారీస్ ట్రై చేయొచ్చు, పెద్ద పెద్ద గేరా ఐటమ్స్ చేయొచ్చు, మంచి లాంగ్ ఫ్రాక్స్ క్రియేట్ చేసుకోవచ్చు. సో అదనమాట. మీరు చూడొచ్చండి. ఒకవేళ తన ఇంటికి వెళ్ళి కొనుక్కోవాలి అనుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే తనతో ఒకసారి మెసేజ్ చేస్తే తను మీకు అడ్రస్ అది షేర్ చేస్తారు, వెళ్ళొచ్చు. చిన్న చిన్న ఐటమ్స్కి అయితే మాత్రం ఆన్లైన్లో తెప్పించేసుకోవచ్చు అండి. షెడ్యూల్డ్ వీడియో కాల్స్ ఎలాగో ఉంటాయి కాబట్టి. సో చూడొచ్చండి, తనది బొటిక్ కూడా ఉందట. సో అలా అనమాట. మీకు చాలా రకాల Fabrics ఉంటాయి. ప్రజెంట్ ఉన్న కొన్ని కలెక్షన్స్ని ఇక్కడ వీడియోలో ఇచ్చారండి. ఒకవేళ మీరు వీడియోని లేట్గా చూసినా కూడా అప్పుడున్న కలెక్షన్స్ అన్నీ మీరు తనని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేస్తే తను మీకు వాట్సాప్ చేస్తారు. సో చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న కలెక్షన్స్ మీరు ఏదైనా కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ seven five six nine five seven nine three six five అనేది నంబర్ అండి. ఈచ్ మీటర్ మీకు క్రేప్ అయితే ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇందాక చూసినవి కూడా జార్జెట్ కూడా అదే ప్రైస్ ఉంటుంది. క్వాలిటీ చాలా ఫైన్ క్వాలిటీ అక్క అని చెప్తున్నారు ప్రియాంక గారు. అండ్ ఇది పోల్కా డాట్స్ తోటి బాగా ట్రెండ్, దాంతో ఏం చేసినా నడుస్తాయండి. కట్ టాప్స్ చేసుకోవచ్చు మనం, ఏదైనా స్టైలిష్గా క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ మీరు క్లోజర్ లుక్లో చూసుకోవచ్చు.
ఇవి మీకు ఫార్టీ టూ ఇంచెస్ ఉండేది వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఫిఫ్టీ టూ ఇంచెస్లో ఉండేటివి అయితే మాత్రం వన్ ట్వంటీ రూపీస్ అండి. పిల్లలకి డ్రెస్సెస్ చేస్తే చాలా బాగుంటాయి. టూ మీటర్స్ తీసుకున్న మనం ఇంట్లో ఓన్గా ట్రై చేయాలి అనుకునేవారు చేసుకోవచ్చు. మంచి ప్రింట్స్ ఉన్నాయండి. మంచి ఫైన్ క్వాలిటీ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుందట. ఇది చూసారా, పులి చర్మం లాంటి ఫ్యాబ్రిక్. ఇది చాలా చాలా హిట్ అండి. క్రాప్ టాప్స్ క్రియేట్ చేస్తే సూపర్గా ఉంటుంది వీటితోటి. లెహంగాస్కి కానీ శారీస్ లాగా యూస్ చేసుకోవచ్చు. మన క్రియేటివిటీ అండి, మన క్రియేటివిటీ యూస్ చేసి మనం ఎలాంటి డ్రెస్సెస్ అయినా సెట్ చేసుకోవచ్చు. పింటరెస్ట్ అని ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్లో చూస్తే బోల్డ్ ఐడియా ఐడియాస్ వస్తాయండి. సో ఫ్యాబ్రిక్ తీసుకొని అలా ట్రై చేసేసుకోవచ్చు. బిఫోర్ యూట్యూబ్ యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు నేను కూడా చేసేదాన్ని, చాలా యూట్యూబ్లో చూసి ఫాలో అయ్యేసి కొన్ని కొన్ని క్రియేట్ చేసేదాన్ని. సింపుల్గా ఒక హాబీ లాగా చేసుకోవచ్చండి. సింపుల్గా మనం ఒక టూ మీటర్స్ తీసుకొని ఒక టాప్ మనకు ఓన్గా కూడా చేసుకోవచ్చు. సో క్రేప్ మెటీరియల్, ఇది క్రేప్ మెటీరియల్ హండ్రెడ్ రూపీస్తో ఉంటుంది. మనసు ఉండాలే కానీ మనం ఏదైనా చేయొచ్చండి. సో హండ్రెడ్ రూపీస్ అనమాట మీటరు. కేరళ వాళ్ళు ఉండేవాళ్ళండి. నా నేను చదివే రోజుల్లో, ఎంబీఏ చదువుకునే రోజుల్లో నా రూమ్మేట్స్ హాస్టల్లో వాళ్ళు జస్ట్ నీడిలు థ్రెడ్తోనే కుట్టుకునేసేవాళ్ళండి. మెటీరియల్ తెచ్చుకొని ఇలాంటి మెటీరియల్ టాప్స్ కుట్టుకునేవాళ్ళు, నైటీలు కుట్టేసేవాళ్ళు. అబ్బా, వాళ్ళ దగ్గర ఎంత టాలెంట్ ఉంటుందో. సో ఇప్పుడైతే మనకి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, అందులో నుంచి చూసి నేర్చుకొని కూడా మీరు హ్యాపీగా ట్రై చేయొచ్చు. ఇవన్నీ కూడా నంబర్ ఆఫ్ Fabrics కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ మీకు. మన పిల్లల కోసం కుట్టచ్చు, మన కోసం కుట్టుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ ట్రై చేయొచ్చు, వీటినే డిజైనర్ శారీగా చేయొచ్చు. ఇలాంటి ఫ్యాబ్రిక్తో మనం డిజైనర్ శారీ క్రియేట్ చేయొచ్చు, లేదంటే బ్లౌజ్గా యూస్ చేయొచ్చు. సో మన క్రియేటివిటీ అనమాట. ఇక ఇంకేదైనా డ్రెస్సెస్ డిజైన్ చేసేవాళ్ళు తక్కువ రేట్లో వస్తున్నాయి కాబట్టి మీకు ప్యూర్ క్రేప్ మెటీరియల్ బయట అయితే కాస్ట్లీనే ఉంటుందండి. ఈవెన్ మనకి జార్జెట్ అయినా కూడా అంతే, మీకు netted ఫ్యాబ్రిక్ వస్తుంది. జస్ట్ థర్టీ ఫైవ్ రూపీస్లోనే ఉంది. పిల్లలకి మంచి మంచి వెరైటీస్ని ట్రై చేసుకోవచ్చు. మీకు సింగిల్ మీటర్ కావాలన్నా కూడా తను మీకు పంపిస్తారండి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయట తను తన దగ్గర. మీకు తన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యేసి మీరు ఫర్దర్ కలెక్షన్స్ అన్నీ కూడా చూసుకొని కొనుక్కోవచ్చండి. అండ్ అక్కడి నుంచి మీరు కావాలంటే రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. సో ఇవన్నీ ఇప్పుడు కొన్ని కలెక్షన్స్ని అయితే మనతో షేర్ చేస్తున్నారు. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఎనీ ఫ్యాబ్రిక్ నెట్టెడ్ కాకుండా రిమైనింగ్ మనకి జార్జెట్ అయినా, షిఫాన్ అయినా, క్రేప్ అయినా చిన్న పన్నా వస్తే మనకి హండ్రెడ్ రూపీస్, పెద్ద పన్నా అయితే మనకి ఫిఫ్టీ టూ ఇంచెస్ ఉంటుంది కాబట్టి ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. సో ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్కి చాలా బాగుంటుంది. అంటే పైన యోక్ పార్ట్కి వేరే ఫ్యాబ్రిక్ వేసుకోవచ్చు, శారీస్ లాగా కూడా ట్రై చేసుకోవచ్చు. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకోవచ్చు అనమాట. జార్జెట్ శారీస్ మనకి చాలా కాస్ట్ ఉంటాయి కదా, జార్జెట్లో మనం మంచి ఫ్యాబ్రిక్ చూస్ చేసుకుని ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ తీసేసుకుంటే శారీ అయిపోతుంది. సో ఇంకా పెద్ద పెన్నతో ఉండేవైతే మనం రఫుల్ శారీస్గా కూడా ట్రై చేయొచ్చు, Lehangas చేయొచ్చు పిల్లలకి, మనం కట్ టాప్స్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
సో మీకు ఎంత కావాలన్నా కూడా తను ఆన్లైన్ ద్వారా షిప్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి. అలాగే మీకు ప్రీపేమెంట్ చేయాల్సి ఉంటుంది. Cash on delivery ఉండదండి. క్రేప్ మెటీరియల్లే ఇది కూడా. క్రేప్లో బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి. జార్జెట్స్లో ఉన్నాయి, షిఫాన్స్లో ఉన్నాయి, నెట్టెడ్లో ఉన్నాయి. నెట్టెడ్లో ఎస్పెషల్లీ మీకు జస్ట్ థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. Seven five six nine five seven nine three six five అనే నెంబర్కి మీకు నచ్చిన వెరైటీస్ని స్క్రీన్ షాట్ పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. Cash on delivery అయితే లేదటండి. ఒకవేళ బల్క్గా తీసుకునే వాళ్ళైతే ఇంటికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. అడ్రస్ తను షేర్ చేస్తారు అడిగితే. మీకు ఒకవేళ వీడియో కాల్ ఫెసిలిటీ కావాలి అనుకుంటే మీకు షెడ్యూల్ టైం అనేది ఉంటుంది. ఆ టైంలో తను మీకు చెప్తారు. ఆ టైంలో మీరు వీడియో కాల్లో చూసుకోవచ్చండి. ఇవన్నీ కూడా తన హ్యాండ్ స్టాక్ కాబట్టి మంచి క్వాలిటీ ఉంటాయని చెప్తున్నారండి Priyank గారు. మీరు కూడా కొనుక్కున్నాక తప్పకుండా మీ ఫీడ్బ్యాక్స్ని, అంటే క్వాలిటీ ఎలా ఉన్నాయి, Priyank గారి రెస్పాన్స్ ఎలా ఉన్నింది, ఇలాంటి అన్నీ కూడా కామెంట్ చేయండి. సో that ఫర్దర్గా తన దగ్గర నుంచి కొనుక్కోవాలి అనుకునే వారికి మీ రివ్యూస్ అన్నీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయండి. ఈవెన్ మనం ఇప్పుడు జార్జెట్ క్రేప్ చూసాము. మనకి చిన్న గేరా హండ్రెడ్ రూపీస్, పెద్ద గేరా వన్ ట్వంటీ రూపీస్లో ఉంటాయి. నెక్స్ట్ మనం ఇంకొన్ని కలెక్షన్స్ షిఫాన్లో చూద్దామండి. సో ఇవన్నీ కూడా నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసా మీకు, బట్ స్లో మోషన్లో కూడా మీరు చూసుకోవచ్చండి. షిఫాన్లో కూడా ఇంకా చాలా కలెక్షన్సే ఉంటాయట. ఇవన్నీ మీకు netted Fabrics అండి. నెట్టెడ్ అయితే జస్ట్ మనకి థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈ కలెక్షన్స్ అన్నీ మీకు ఎలా అనిపించాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Happy shopping friends.